నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో అమరావతి గురించి అంబటి రాంబాబు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు దుష్ప్రచారం చేస్తున్నారు. అవాకు చవాకుల మీద ఇద్దరు ఫైర్ మీద ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది? ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ Kanakadurga వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది మేడం? అసలు అంటే ఏం చెప్తారు
అంబటి రాంబాబు గారు ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చారు కదండి. అమరావతిలో ఇప్పుడు మీరు కారు విజయవాడలో పెట్టుకుని పడవల్లో తిరగాలట, కనిమా రోజుల్లో మీరు కారులో తిరగచ్చుట. అంటే అమరావతిలో నీళ్ళు అంతలా ఉన్నాయా? ఇప్పుడు ఆయన పడవలో తిరిగి మరీ ఈ ప్రెస్ మీట్ పెట్టాడా అని మనం ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు ఆయన నిజంగా అన్ని నీళ్లు ఉంటే ఆయన మరి ఆయన ఇంట్లోనో లేకపోతే ఇంకెక్కడో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు? అంబటి రాంబాబు గారు ఏం చేయాలి? చక్కగా శ్రీనగర్ లేక్లో చక్కగా విహారయాత్రకు వెళ్ళినట్టుగా అమరావతి రోడ్ల మీద ఉండే నీళ్ళల్లో ఓ పడవ వేసుకుని చక్కగా ఆయన లాహిర్ లాహిర్ పాడుకుంటూ ఓ ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది. అది మానేసి ఇంట్లో ఎందుకు కూర్చున్నావు నువ్వు? అక్కడ నిజంగా నీళ్లు పడవలు ఉంటే మీరందరూ కూడా వీడియోలు ఎందుకు పోస్ట్ చేయాలా? జగన్మోహన్ రెడ్డి అమరావతి మునిగిపోయిందంటాడా? ముంచిందే జగన్మోహన్ రెడ్డి అమరావతిని. అది మొన్న జంగిల్ క్లియరెన్స్ ముప్పై ఆరు కోట్లు అయింది కూటమి ప్రభుత్వం వచ్చాక. ఎవరి వల్ల అది? ఆయన వల్లేగా. నేను చెప్తున్నది ఏంటంటే ఇవాళ అమరావతిలో మొన్న Chandrababu నాయుడు గారు ఇదిగో అమరావతి డెవలప్మెంట్ మొదలైంది అని ఎప్పుడైతే ఫోటోలు పెట్టారో, వీడియోలు పెట్టారో వీళ్ళ కడుపు మండుతుంది. అందుకని ఆయన వెళ్ళి ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి, అమరావతి మునిగిపోయింది, నువ్వు జెండా వందనం కూడా చెయ్యవు, నువ్వు ఒక జెండాని నువ్వు ఎగరేయవు ఆగస్టు పదిహేనో తారీఖున, నువ్వు పోయి అమరావతి గురించి మాట్లాడతావు. వైజాగ్లో ఒక పెద్ద ప్యాలెస్ కట్టించుకున్నాడు, రిషికొండ ప్యాలెస్. వైజాగ్ నేనేమో రాజధాని చేసుకుంటానన్నాడు. మరి ఆయన అమరావతి బాగులేదనుకో బాగుందని చెప్తాడా? నువ్వు మరి ఆ నీళ్ళల్లో తేలుతూ కదా మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి, అదే చేపల ఈత్తు ఆయన చెప్పాలి ఇవన్నీ. చూసారా నేను ఈత కొడుతున్నాను, అమరావతి ఇలా మునిగిపోయిందని అనాలి కదా. అవన్నీ కాకుండా అవాకులు చవాకులు ఎందుకండి మాట్లాడతారు? వాళ్ళు అంబటి రాంబాబు అంటాడు, ఆమె గుర్తుందా పోలవరం డయాఫ్రమ్ వాల్ గురించి నాకెలా తెలుస్తుంది, నేను ఏమన్నా ఇంజనీర్నా, నేను ఏమన్నా కాంట్రాక్టర్నా అన్నాడు కదా గతంలో. అంటే ఇంజనీర్లకి కాంట్రాక్టర్లకే తెలుస్తుందా? చదువుకునే విద్యార్థులకు కూడా తెలుస్తుంది. నువ్వు ఆ శాఖ మంత్రిగా పనిచేసావు, జలవనరుల శాఖ మంత్రిగా, మరి ఇంకెందుకు ఆ శాఖ మంత్రిగా రిజైన్ చేయపోయావా? ఆ రోజు రెండున్నర సంవత్సరాలు ఎందుకు మంత్రిగా కొనసాగారు మీరు అంబటి రాంబాబు? ఇవాళ నాకు అవసరమా అని అడుగుతావేంటి? నీకు మెదడు మోకాల్లో ఉందనుకున్నప్పుడు నువ్వు అసలు ఇవాళ మాట్లాడకూడదు, నాకు మెదడు లేదు నేను ఇవన్నీ మాట్లాడుతున్నానని చెప్పాలి. ఆయన ఎంత వ్యంగ్యంగా మాట్లాడతాడు, నాకేం తెలియదు అంటాడు, మరి ప్రెస్ మీట్ ఎందుకు పెడతాడు? అసలు ఎందుకు నువ్వు వైసీపీలో ఉన్నావు అంటే జగన్మోహన్ రెడ్డికి ఎట్లాగా మెదడు మోకాల్లో ఉందో వీళ్ళందరికీ కూడా అలాగే ఉందా అంటే అలాంటి వాళ్ళనే ఏరుకుంటాడా
మేడం? అంబటి రాంబాబు మరొక విషయం అన్నారు, పోలవరం ప్రాజెక్టు మొత్తం Chandrababu నాయుడు గారు సర్వనాశనం చేశారని మాట్లాడుతున్నారు.
కదా. అందుకే పాపం కేంద్రం అన్ని నిధులు ఇస్తుంది. ఇవాళ లోకేష్ గారు వెళ్ళి అంతమంది మంత్రులను కలిసి అన్ని శాఖలకు సంబంధించి ఆయన మాట్లాడుతున్నాడు. రా రోడ్లు, రవాణా, తర్వాత జలం అన్నిటికీ సంబంధించి ఆయన కదా. ఇవాళ మరి ఆయన పని పాట లేక వెళ్ళాడు ఆయన. మరి నువ్వు చెప్పాల్సింది ఆ మాట కేంద్రానికి. ఏమంటే Chandrababu నాయుడు గారు అంతా ఇలా చేశారని మాట్లాడపోయాడా? నీకు అసలు మాట్లాడేంత దమ్ము ధైర్యం ఉన్నాయా కేంద్రంతో? జగన్మోహన్ రెడ్డికే లేవు, ఇంక నీకెక్కడి నుంచి వస్తాయి? మీకేంటంటే స్కాములు చేయడం తెలుసు, ఆ స్కాముల్లో వచ్చిన డబ్బుని ఎలక్షన్స్లో పంచుకోవడం తెలుసు, ఎలక్షన్లో ఓడిపోవడం తెలుసు. అది అందుకు ఉదాహరణ మొన్న మనకి పులివెందుల కనిపించింది కదా, ఒంటిమిట్ట. ఇంకా మాట్లాడతారేంటి సిగ్గు లేకుండా? ఇవాళ అమరావతిలో రోడ్లు మునిగిపోయాయి, ఓకే, కాలువలు పారుతున్నాయి, చూపించండి. ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎందుకు లేదు? ఉదయపూర్ అంతా కూడా సరస్సులకు నిలయం. అదేవిధంగా శ్రీనగర్ దాల్ లేక్ అది కూడా అంతే కదా. మరి నీకు తెలియకుండా మాట్లాడతావేంటి అంబటి రాంబాబు? ఎందుకంటున్నావంటే నాకేం తెలియదని ఒప్పుకున్నాడు కదా. మరి తెలుసు తెలియనప్పుడు తెలియనట్టు నోరు మూసుకుని ఉండక మనకెందుకు కాలువల గురించి మాట్లాడటం, నీళ్లు పొర్లుతున్నాయంటాం, ఇలా పిచ్చివాగులు వాగితేనే కదా ఇవాళ టీవీ టీవీకి కోర్టులో కేసులు పడ్డాయి. ఈయన మీద కూడా ఒక కేసు వేస్తే పనిలో పని దరిద్రం వదులుతుంది. ఎందుకంటే పిచ్చి వాగుళ్ళు వాగినే వాళ్ళని అసలు స్పేర్ చేయకూడదు. ఇప్పుడు అలా చెయ్యక ఈ కూటమి ప్రభుత్వం మంచితనంతో వెళ్తూ ఉంటే వీళ్ళు రెచ్చిపోతున్నారు. ఒక్కసారి టపటప టప కేసులు పడ్డాయనుకోండి, ఇంకా అందరూ కూడా ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉండకుండా నోర్లు మూసుకుని వేరే ఊళ్ళకి వెళ్ళిపోతారు వైసీపీ వాళ్ళందరూ. ఇవాళ ప్రజలు హ్యాపీగా ఉన్నారు, సూపర్ సిక్స్ వచ్చాయి వాళ్ళకి. పదమూడు నెలల్లో మొత్తం ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంది ప్రభుత్వం. ఎందుకంటే ఏం కావాలండి మీకు? తిన్నది అరక్క మీకు ఎలాగా ఓడిపోతా ఓడిపోయారు మొన్న. ఏంటి పులివెందుల్లో ఓడిపోయాక కూడా మీరు మాట్లాడుతున్నారంటే మీకు ఈ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందని నేను అడుగుతున్నా.
వైసీపీ పార్టీలో ఏం జరుగుతున్నా ముందుండి రోజా మాట్లాడేది. ఈ మధ్య ఇప్పుడు మన పులివెందుల ఓడిపోయినా కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు. ఎందుకు మేడం, ఏమంటారు?
పిల్లి గారు కదా, ఎట్లా వస్తారు? మరి పులి లాంటి జగనన్న ఓడిపోయాక ఏం మాట్లాడుతుంది ఆవిడ? వీళ్ళందరూ చెంచాలే కాబట్టి మాట్లాడరు. మళ్ళీ ఎప్పుడో వస్తుంది. ఇగో ఇవాళ విడదల రజనీ మీద వచ్చింది కదా, తిరుమలకి లెటర్స్లో కూడా ఏదో గోల్మాల్ చేసిందని. అంటే రోజాకి చెల్లెలు అనమాట ఈవిడ. రోజా గారు లక్షలు లక్షలు సంపాదించుకుంది వారం వారం. ఆ కేటగిరీలోకి ఈవిడ వచ్చిందేమో. అంటే ఎందుకు చెప్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులందరూ ఈ రకంగా ఉన్నారు. తినడం, దోచుకోవడం, దాచుకోవడం, ఈ మూడింట్లో బిజీగా ఉండి ప్రజలు తెలియదు వాళ్ళకి, అసలు ప్రాజెక్టులు తెలియదు వాళ్ళకి, రోడ్లు వేయడం తెలియదు, గుంతలు వేయడం తప్ప పూడ్చడం తెలియదు. అందుకని ప్రజలు ఆ గుంతల్లో వీళ్ళని పూడ్చిపెట్టారు వైసీపీని. అయినా కూడా ఇంకా బుద్ధి రాకుండా తలెత్తి చూస్తూ మాట్లాడుతున్నారు. కాబట్టి వెంటనే వీళ్ళ మీద కేసులు పెట్టి అందరినీ జైళ్ళకి పంపిస్తే ప్రశాంతంగా అక్కడ ధ్యానం చేసుకుంటారు.
పార్టీ సంగతి ఏంది మేడం, పార్టీ పరిస్థితి ఏంది? నెక్స్ట్ మేమే అధికారం అంటారు మళ్ళీ
మీరు ఏ పార్టీ గురించి అడుగుతున్నారు?
వైసీపీ పార్టీ.
వైసీపీ ఎక్కడుందండి? పులివెందుల్లో ఓడిపోయాక ఇంకా వైసీపీ ఏంటి? మళ్ళీ ఎప్పుడు వస్తాడు ఆయన?
చూద్దాం రాబోయే కాలంలో కొనబోయే గేదెకి పెట్టబోయే బచ్చల్లాగా పదేళ్ల తర్వాత ఆలోచిద్దాం. ఈలోగా ఆయన జైలుకి వెళ్ళి రానివ్వండి. కనీసం ఒక దశాబ్ద కాలం జైల్లో ఉంటాడు, తప్పితే పద్నాలుగేళ్ళు ఉంటాడు కదా, మూడు టర్మ్స్ అవుతాయి ఈలోగా. అప్పుడు సంగతి అప్పుడు ఆలోచిద్దాం. అప్పుడు వైసీపీ అంటే ఏంటి అని మళ్ళా మనం మాట్లాడుకుందాం.
సో ఇదన్నీ చూశారు కదా, ఇక ఆ పార్టీ కూడా కష్టం అంటున్నారు. ఆ పార్టీ నేతలు కూడా వేరే పార్టీలోకి జంప్ అయ్యే అవకాశం ఉందని Kanakadurga మేడం గారు అంటున్నారు. ఇక తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you madam.
Thank you.